ये हमारे को महाराष्ट्र में रहने का नहीं है। हमारे बच्चे बूढ़े सब हमारा बायोडाटा telangana का है। हमारे को telangana में रहने का है। हमारे को महाराष्ट्र में से कोई सहूलत भी नहीं है, ना सुविधा है। खाली राशन भी मिलता हो, किसी को मिलता तो किसी को नहीं मिलता। हमारे को खाली telangana होना, राष्ट्र हमारा telangana ही होना, बस उससे हमारे को महाराष्ट्र में नहीं जाने का।
Maharashtra Telangana బార్డర్లో ఉన్న 14 గ్రామాలపై మహారాష్ట్ర ప్రభుత్వం కన్నువేసింది. అంతేకాదు, ఆ గ్రామాల్ని లాక్కోవడానికి చాలా జాగ్రత్తగా పావులు కదుపుతుంది అక్కడ ఉన్న బీజేపీ ప్రభుత్వం. ఎలాగో కేంద్రంలో రాష్ట్రంలో తామే ఉన్నాం కదా అన్నట్టు వాళ్ళు దూకుడుగా వ్యవహరిస్తున్నారు. ఈ సరిహద్దుకు సంబంధించి వివాదం సుప్రీంకోర్టులో ఆల్రెడీ నడుస్తుంది. 1956 సంవత్సరంలో అక్కడ ఈ రెండు రాష్ట్రాల మధ్య 80 చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో వివాదం నడుస్తుంది. ఆ వివాదానికి సంబంధించి సుప్రీంకోర్టులో కేసు ఉంది. అది తేలకముందే మహారాష్ట్ర ప్రభుత్వం దూకుడుగా వ్యవహరించడం. అయితే ఈ గ్రామాల ప్రజలు రెండు రాష్ట్రాలకు సంబంధించిన ఓటు హక్కు ఉంది, వాళ్ళకి ఆధార్ కార్డు ఉంది. రెండు రాష్ట్రాలకు సంబంధించిన సంక్షేమ కార్యక్రమాల్ని ఎంజాయ్ చేయడమే కాదు, వీళ్ళు ఓటేయడంతో పాటు ఎన్నికల్లో కూడా ఇటుపక్క అటుపక్క పోటీ చేయడం చాలా ఆసక్తికరంగా మారింది. అయితే ఇప్పుడు ఈ 14 గ్రామాల్ని మేము కలుపుకోబోతున్నామంటూ అక్కడ స్థానికంగా ఉన్న అంటే మహారాష్ట్ర మంత్రి చంద్రశేఖర్ బావంకలే ప్రకటన చేయడంతో తెలంగాణలో దీనిపై చాలా సీరియస్గా చర్చ జరుగుతుంది.
महाराष्ट्रातील चंद्रपूर जिल्ह्यातील जिवती तालुक्यातील 14 गावे हे telangana आणि महाराष्ट्र बाउंड्रीवर आहे आणि ही 14 गावं महाराष्ट्राच्या जमाबंदी आयुक्ताच्या रेकॉर्डप्रमाणे ही सर्व गावं महाराष्ट्राची आहेत. त्यामुळं ही सर्व गावं महाराष्ट्रामध्ये या ठिकाणी त्यांचा महसुली रेकॉर्ड आणि यानंतर त्यांचा संपूर्ण जो काही व्यवहार आहे तो जरी त्या भागात आहे या भागात असला त्या राज्यात व्यवहार आहे.
తెలంగాణ రాష్ట్ర విభజన జరిగినప్పుడు ఖమ్మం జిల్లాకు సంబంధించిన 7 మండలాలకు సంబంధించి ఆ పోలవరం ముంపుకు గురవుతాయి కాబట్టి వాటిని కలపాలి అన్న దాంట్లో కేంద్ర ప్రభుత్వం చొరవతో ఆ గ్రామాలు పోయినాయి. అయితే వాటికి సంబంధించి ఇప్పుడు 5 గ్రామాల వివాదం జరుగుతుంది. అప్పటి నుంచి ఈ 5 గ్రామాలని తెలంగాణలో కలపాలి అన్న చాలా తీవ్ర స్థాయిలోనే పోరాటాలు జరుగుతున్న నేపథ్యంలో బీఆర్ఎస్ పార్టీ 10 ఏళ్ల పాటు అధికారంలో ఉన్నప్పుడు దానిపై ఎలాంటి చర్య తీసుకోలేదు. కానీ ఇప్పుడు అధికారం కోల్పోయిన తర్వాత ఆ 5 గ్రామాలని తెలంగాణలో కలపాలంటూ పోరాటాలు చేస్తున్న నేపథ్యంలో ఇప్పుడు ఇంకొక కుంపటి మహారాష్ట్ర ఈ 14 గ్రామాలని దాదాపుగా 8,000 మంది ప్రజలు ఉన్నారు అక్కడ, వాళ్ళకి సంబంధించి ఏం చేస్తుంది అనే దాని మీద చాలా ఆసక్తికరంగా మారింది. అంటే ఇప్పుడు అధికార పక్షం రేవంత్ రెడ్డి సీఎంగా ఉన్నారు, ఆయన అక్కడ సీఎంతో మాట్లాడతారా లేకపోతే ఈ వివాదం ఎలా మలుపు తిరుగుతుందన్న ఉత్కంఠత అయితే నెలకొని ఉంది. అసలు ఈ సరిహద్దు వివాదం ఎలా అయ్యింది అనే దాని మీద మనం కనుక చూసినట్లయితే ఫజల్ అలీ కమిషన్ సిఫార్సుల మేరకు భాషా ప్రయుక్త రాష్ట్రాలుగా, అంటే ఏ భాష మాట్లాడే వాళ్ళు ఆ రాష్ట్రాలుగా డివైడ్ అయ్యింది. సమైక్య ఆంధ్రప్రదేశ్ అంటే 1956లో ఆంధ్ర రాష్ట్రం ఏర్పడింది. అలాగే 1960లో మరాఠీ బేస్ చేసుకుని మహారాష్ట్ర ఏర్పడింది. ఈ రెండు రాష్ట్రాలు ఏర్పడినప్పుడు ఏమైందంటే ఈ 14 గ్రామాలు లేవు అప్పుడు. అదంతా చాలా దట్టమైన అటవీ ప్రాంతం. ఆ అటవీ ప్రాంతంలో అక్కడ ఉన్న గిరిజనులు, ట్రైబ్స్ అంతా అక్కడ ఉన్న అడవిని నరికేసి అక్కడ వ్యవసాయం చేసుకుంటూ కొత్తగా ఈ మధ్య కాలంలో అంటే ఆ రాష్ట్ర విభజన అయిన తర్వాత ఏర్పడిన ఆ గ్రామాలకు సంబంధించి అంటే రెండు పక్కల కూడా, ఇటుపక్క అటుపక్క, అంటే ఇటు ఆ తెలంగాణ అప్పుడు సమైక్య ఆంధ్ర రాష్ట్రం ఉంది. ఆ ఆంధ్ర రాష్ట్రం తరఫున వీళ్ళు అన్ని వసతులు పొందేవాళ్ళు, అటుపక్క మహారాష్ట్ర నుంచి కూడా అన్ని వసతులు పొందుతూ ఉండేవాళ్ళు. అంటే ఇంకా ఆసక్తికరమైన విషయం ఏంటంటే అప్పట్లో సమైక్య ఆంధ్రలో ఉన్నప్పుడు ఆంధ్ర ప్రభుత్వం ప్రత్యేక క్యాంప్ పెట్టి అక్కడ ఉన్న గ్రామాల ప్రజలందరికీ ఆధార్ కార్డులు ఇచ్చింది. మేమేం తక్కువ అన్నట్టు మహారాష్ట్ర వాళ్ళు కూడా మళ్ళీ ఇంకొక క్యాంప్ పెట్టి వాళ్ళు కూడా అడ్రస్ మార్చి ఆధార్ కార్డు ఇచ్చారు. ఆసక్తికరమైన విషయం ఏంటంటే రెండు ఆధార్ కార్డులకు ఒకే నెంబర్ ఉంది, కానీ అడ్రస్ మార్పు ఉంటుంది. వాళ్ళందరూ స్థానికంగా ఉన్న ప్రజలంతా రెండు రాష్ట్రాలకు సంబంధించిన అన్ని సంక్షేమ పథకాలు కూడా ఎంజాయ్ చేస్తున్నారు. ఇంకొక ఆసక్తికరమైన విషయం ఏంటంటే వీళ్ళు రెండు ఎన్నికల్లో కూడా పాల్గొంటారు. మహారాష్ట్రలో జరిగే ప్రతి ఎన్నిక, అసెంబ్లీ కానీ పార్లమెంట్ కానీ స్థానిక సంస్థల ఎన్నికల్లో పాల్గొంటారు, పోటీ చేస్తారు. ఇక్కడ కూడా తెలంగాణకు సంబంధించిన అన్ని ఎన్నికల్లో పోటీ చేస్తారు. ఒకసారి ఏమైందంటే ఇటీవల జరిగిన పార్లమెంట్ ఎన్నికల్లో కామన్గా జరిగాయి, ఇటు మహారాష్ట్రకు ఇటు తెలంగాణకు కామన్గా జరిగేటప్పుడు ఎంత భయపడ్డారంటే పబ్లిక్, ఎక్కడ అటుపక్క నుంచి వచ్చే ఏదన్నా ఒక రాష్ట్రాన్ని వదులుకుంటే ఒక రాష్ట్రం తమని కూడా వదిలేస్తే వచ్చే సంక్షేమ పథకాలు పోతాయన్న బాధతో జెంట్స్ అంతా ఒక రాష్ట్రానికి, మహిళలంతా ఇంకొక రాష్ట్రానికి ఓట్లు వేసి వాళ్ళు పోలింగ్లో పాల్గొనడం కూడా చాలా ఆసక్తి కలిగే అంశంగా మనం చెప్పుకోవచ్చు. అంటే ఈ 14 గ్రామాల్లో ఉన్న 8,000 ప్రజలు రెండు వర్గాలుగా ఉంటారన్నమాట. ఒకళ్ళేమో లంబాడా ఉన్నారు, ఇంకొకళ్ళు ఎస్సీలు దళితులు ఉన్నారు. అయితే అక్కడ కనుక మనం చూసుకున్నట్లయితే మహారాష్ట్ర చట్టాల ప్రకారం లంబాడా కమ్యూనిటీ బీసీగా ఉంది కాబట్టి వాళ్ళు మహారాష్ట్రలో చేరిపోవడానికి ఆసక్తి చూపడం లేదు. ఎందుకంటే తెలంగాణలో ఎస్టీ హోదా ఉంది లంబాడాలకు. ఎస్టీ హోదాలో వాళ్ళు చాలా ఎక్కువ ఎంజాయ్ చేస్తారు. రిజర్వేషన్ పరంగా వాళ్ళకు చాలా అవకాశాలు వస్తాయి కాబట్టి ఇక్కడ ప్రాంతాన్ని వదులుకోవడానికి వాళ్ళు ఇష్టపడటం లేదు. అలాగే ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు రెండు రాష్ట్రాలకు సంబంధించిన కరెంట్ లైన్స్ ఉన్నాయి, ఇక్కడ పోల్ వేసి విద్యుత్ సరఫరా ఉంది. అయితే తెలంగాణ కొన్ని యూనిట్ల వరకు ఉచితంగా విద్యుత్ సరఫరా చేస్తున్న నేపథ్యంలో వాళ్ళంతా తెలంగాణ విద్యుత్నే వాడుతున్నారు. కాబట్టి ఇక్కడ మహారాష్ట్ర ఏం చేసిందంటే మహారాష్ట్ర నుంచి వచ్చే విద్యుత్ లైన్ని కూడా కట్ చేసినట్టు కొంతమంది చెప్తున్నారు. కొన్ని ప్రాంతాల్లో అక్కడ విద్యుత్ మహారాష్ట్ర నుంచి లేదు అని. అంటే రెండుగా ఇప్పుడు లంబాడా కమ్యూనిటీ ఏమో తెలంగాణలో ఉండటానికి ఆసక్తి చూపుతున్నారు. అక్కడ దళితులు ఉన్న ఏమో మహారాష్ట్రలో కలవడానికి ఆసక్తి చూపుతున్నారు. మనం టోటల్గా కనుక చూసుకున్నట్లయితే ఆల్రెడీ ఇప్పుడు తెలంగాణ ప్రాంతంలో ఖమ్మం జిల్లాకు సంబంధించి 5 ఊళ్ళకి సంబంధించిన పంచాయతీ నడుస్తున్న నేపథ్యంలో మళ్ళీ ఈ మహారాష్ట్రతో ఈ 14 గ్రామాల పంచాయతీని రేవంత్ సర్కార్ ఎలా ఎదుర్కొంటుంది అన్న ఉత్కంఠత అయితే నెలకొని ఉంది.